నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రవంతి గాదిరాజు గారు. ఈరోజు వారితో మాట్లాడి ప్రెగ్నెంట్ అయిన తర్వాత ప్రతి మహిళ మొదటి మూడు నెలలు ఎంతో జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉంటారు డాక్టర్లు కానీ పెద్దవాళ్ళు కానీ. అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి, దీని గురించి ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
శ్రవంతి గారు, ప్రతి ఒక్కళ్ళు ప్రెగ్నెంట్ అయిన తర్వాత మొదటి మూడు నెలలు చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేసి చెప్తూ ఉంటారు. అది నిజమేనా? ఎందువల్ల అంటారు?
అసలు ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఫస్ట్ త్రీ మంత్స్ అనుకుంటున్నాం మహేశ్వరి. ఫస్ట్లో అంటే ప్రీవియస్ పాతకాలంలో ఫస్ట్ అసలు మూడు నెలలు వెళ్ళే వాళ్ళే కాదు డాక్టర్ దగ్గరికి. ఫస్ట్ మూడు నెలల తర్వాత వెళ్దాము, అప్పుడే పరీక్షలు అనుకునేవాళ్ళు తెలుసా.
అవునవును, తెలిసేది కూడా కాదు చాలా మంది.
చాలా మంది రెండు నెలలు మూడు నెలలు అప్పుడే, మూడు నెలల దాకా అసలు డాక్టర్ ఎందుకు, మందులు ఎందుకు అనేవాళ్ళు. సో ఇప్పుడు కాలంలో ఎందుకు మనం ఫస్ట్ త్రీ మంత్స్ ఇంపార్టెంట్ అనుకుంటున్నామంటే, మనం చూస్తున్న వ్యవహార శైలి ఎలా ఉన్నాయి, అబార్షన్స్ ఉత్తుత్తునే అబార్షన్స్ అంటున్నాము. సెకండ్ది ఎల్డర్లీ అంటే లేట్గా మ్యారేజెస్ అవ్వడము, అండ్ ఇవి కాకుండా పిల్లలు రకరకాల ప్రాబ్లమ్స్తో పుట్టడము, వీటన్నిటి వల్ల ఫస్ట్ త్రీ మంత్స్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఇప్పుడు. మామూలు తర్వాత కంటే ఫస్ట్ త్రీ మంత్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం డాక్టర్స్ కూడా. ఏం చెప్తాము, ప్రెగ్నెన్సీ రాగానే వచ్చేయండి అని చెప్పాల్సి వస్తుంది. మాకే నవ్వు వస్తుంది, ఎందుకు మనం ఇంత హడావిడి పడుతున్నాం, కానీ పరిస్థితి అలా ఉంది. బ్లీడింగ్ అంటున్నారు, స్పాటింగ్ అంటున్నారు, కొత్త కొత్తవి అన్నమాట ఇవన్నీ కూడా. బాడీలో రకరకాల పరిణామాలు, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు అయితే ఏంటి, కొత్త వ్యాధులు రావడం అయితే ఏంటి, అబార్షన్స్ కూడా పెరిగినాయి ఇప్పుడు రేట్ చూసాము అని అంటే. సో ఎందుకు అని అంటే first of all stress levels, లేట్గా మ్యారేజ్ అవ్వడము, మళ్ళీ కెరియర్ని లేట్గా ప్లాన్ చేసుకోవడము, ఈ ఇవి కాకుండా రకరకాల ప్రాబ్లమ్స్ లైక్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఎంతమందికి థైరాయిడ్ ఉంటుంది?
అవును.
So thyroid is one of the cause for abortions. First trimester abortion అంటే ఫస్ట్ మూడు నెలల్ని ఫస్ట్ ట్రైమిస్టర్ అంటాం, తర్వాత మూడు నెలలని సెకండ్ ట్రైమిస్టర్ అని, తర్వాత మూడు నెలలని థర్డ్ ట్రైమిస్టర్ అని డివైడ్ చేస్తాం నైన్ మంత్స్ని. సో ఫస్ట్ మూడు నెలలు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది సెకండ్ థర్డ్ కంటే. రావడం రావడమే ముందు పాజిటివ్ రాగానే డాక్టర్ దగ్గరకు వచ్చేయాలి. అసలు పాజిటివ్ కాదు, ప్రెగ్నెన్సీ ప్లానింగ్లోనే రమ్మని అడుగుతున్నాం ఇప్పుడు. ప్రీ ప్రెగ్నెన్సీ ప్లాన్ అని ఇప్పుడు ఎడ్యుకేటెడ్ వాళ్ళు వస్తున్నారు మా దగ్గరికి, మేడం మేము ప్లాన్ చేయాలనుకుంటున్నాము, ఏమన్నా ముందుగానే ఏమన్నా ప్రికాషన్స్ ఉన్నాయా అని చెప్తున్నారు. సో దాంట్లో ఇంకా ఏంటి, ప్రీవియస్గా అబార్షన్స్ అయినా, అంటే ప్రీవియస్గా ఏమైనా వేరే మందులు తీసుకున్నా, ప్రీవియస్గా ఏమైనా డిసీజెస్ వచ్చినా, లేదు ఇప్పుడు థైరాయిడ్ లాంటి వాళ్ళు, వీళ్ళు కంపల్సరీగా ముందు నుంచే జాగ్రత్త పడాలి. ఎలా జాగ్రత్త పడాలి అంటే, థైరాయిడ్ ఉందనుకోండి, ముందు నుంచే థైరాయిడ్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి.
కంట్రోల్లో పెట్టుకోవాలి.
లేదు అని అంటే అబార్షన్ ఛాన్సెస్ ఉంటాయి. థైరాయిడ్ రెండు రకాలు మళ్ళీ, హైపో హైపర్.
Hypo, hyper.
So రెండు ప్రమాదమే.
సో అలాగే ఇప్పుడు ఎల్డర్లీ మదర్స్ కదా, థర్టీ ప్లస్లో ప్రెగ్నెన్సీస్ వస్తున్నాయి.
హ్మ్.
షుగర్ అంటే కొంతమంది ఉండడమే షుగర్తో వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో అదొక ప్రాబ్లం. షుగర్స్ చాలా డేంజరస్, బేబీకి అవయవ లోపాలు తెప్పిస్తాయి.
హ్మ్. హ్మ్.
సో వీటన్నిటి వల్ల ప్రెగ్నెన్సీ, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనంగానే ముందు డాక్టర్ అవసరం అయిపోతున్నారు. లేకపోతే మా అవసరము మూడు నెలల తర్వాతే అసలు చెప్పాలి అని అంటే హెల్దీ ప్రెగ్నెన్సీస్లో డాక్టర్ల అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ కూడా కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీస్ అయిపోవడం వల్ల డాక్టర్ అవసరం పడుతుంది.
అయితే ఈ త్రీ మంత్స్‌లో ఆహ్, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత డాక్టర్‌ని కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు చేయించుకోవాల్సిన టెస్ట్‌లు ఏంటండి?
ఎస్, యాంటీనేటల్ అని ఒక పేరు, అంటే ప్రెగ్నెన్సీ ప్రొఫైల్.
హ్మ్.
మామూలుగా మనం మాట్లాడాలంటే ప్రెగ్నెన్సీ ప్రొఫైల్ అంటాం దాన్ని. మా భాషలో యాంటీనేటల్ ప్రొఫైల్ అంటే ప్రెగ్నెన్సీని antenatal mother, pregnant mother antenatal profile అని ఒకటి చేయించుకోవాలి ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే.
హ్మ్. ఓకే.
అంటే ఏంటి? హిమోగ్లోబిన్ ఎంత ఉంది, నీ రక్తంలో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, కిడ్నీ ఏమన్నా ఫంక్షనింగ్ సరిగ్గా లేదా, నీ లోపల రక్ బ్లడ్ గ్రూప్ చాలా ఇంపార్టెంట్, మా పాజిటివ్ బ్లడ్ గ్రూపా నెగిటివ్ బ్లడ్ గ్రూపా, ఇవి కాకుండా థైరాయిడ్, ఇంకా యూరిన్ టెస్ట్, యూరిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తుంది, ఇలాగా సింపుల్గా యాంటీనేటల్ ప్రొఫైల్ అని చేయించుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
దీంతో పాటు ఇంతకుముందు స్కానింగ్ సేమ్ చెప్పినట్టు మూడు నెలల తర్వాత చేయించేవాళ్ళం. ఇప్పుడు ఏమైపోయిందంటే హడావిడి, ప్రెగ్నెన్సీ పాజిటివ్ అనగానే స్కానింగ్ పంపించాల్సి వస్తుంది.
అవును. <chuckles> హ్మ్.
దీనికి కారణం ఏంటంటే ప్రెగ్నెన్సీ ఇప్పుడు లేట్ మ్యారేజెస్ వల్ల గర్భసంచిలో ఉందా లేదు అదర్ ప్లేసెస్లో ఉందా, యూట్రస్‌లో ఉందా?
అది అవును.
ఎక్కడుందో తెలియదు. అది అసలు చాలా ప్రాబ్లం అయిపోతుంది.
హ్మ్.
ఎక్టోపిక్స్ అనేవి వింటూ ఉన్నాం.
అవును.
ఎక్టోపిక్ అంటే అదర్ దాన్ యూట్రస్, అంటే గర్భసంచిలో కాకుండా ట్యూబుల్లో కానీ వేరే అండాశయాల్లో కానీ, గర్భసంచి లోపల కింద ఒకటి ఉంటుంది సర్విక్స్ అంటాం, ఎంట్రీ ఆఫ్ the యూట్, దాంట్లో ఉందా, ఇదొక పెద్ద హెడేక్ అయిపోయింది ఇప్పుడు.
హ్మ్. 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 అయితే మేడం మేము విన్నాము ఈ సర్విక్స్‌లో గాని, ట్యూబ్స్‌లో గాని వచ్చే ప్రెగ్నెన్సీ వల్ల ఆహ్, మదర్‌కి బాగా డేంజర్ అనేసి అంటూ ఉంటారు.
మదర్కే, బేబీ ఎలాగో పెరగదు అక్కడ, వాటిల్లో పెరిగే ఛాన్స్ లేదు.
పెరగదు. హ్మ్.
Because గర్భసంచి యూట్రస్సే బేబీ పెంచగలిగేది.
హ్మ్. అవును.
మిగతా ఏ పార్ట్లో అయినా maximum six weeks eight weeks తర్వాత అప్పుడు ఏమవుతుంది, పగిలిపోతాయి ఆ ఏరియాస్.
హ్మ్. హ్మ్.
Because that ఆ ఏరియా ఎలాస్టిసిటీ ఉండదు, అంటే పెద్దదవ్వాలి కదా బేబీ పెరుగుతూ ఉన్నప్పుడు that స్ట్రక్చర్ ఈ బేబీని పట్టుకోవాలి, పట్టుకునేదానికి ఎక్కడ, సో పగిలిపోయి పొట్టంతా blood, severe pain, pain abdomen and ఇంత పెద్ద పొట్టేసుకొని అన్కాన్షియస్గా వస్తారు.
అవును. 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 హ్మ్. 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 ఇది చాలా మందికి అవగాహన ఉండదు. ఏంటి అనంటే ఓకే ప్రెగ్నెన్సీ అనుకుంటారు. డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వకపోతే ఇప్పుడు వస్తున్న మెయిన్ ప్రాబ్లమ్ కూడా ఇదే చాలా మందిలో. ఆహ్, సరైన పొజిషన్‌లో బేబీ పెరగకలే పెరగకపోవడం, గుర్తించలేకపోవడం, స్టమక్ పెయిన్ వచ్చినా కూడా ఏమో <smacks lips> కొత్త కొత్తలో ఇలానే ఉంటుందేమో, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా తెలియదు అనేసి అలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
కరెక్ట్,
సో కంపల్సరీ మీరన్నట్లు ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిందని కన్ఫర్మ్ అయిన వెంటనే డాక్టర్‌ని కంపల్సరీ కన్సల్ట్ అవ్వాల్సిందే ప్రతి ఒక్కరు.
అవ్వాల్సిందే.
అలా అవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు.
ఆ! అవును.
మీరేమంటున్నారు, వాళ్ళు పెయిన్ అంటే కదా ఏంలే అనుకుంటారు. అది నిజం.
హ్మ్. హ్మ్.
అందులో ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, అరే ఏం కాదమ్మా అమ్మమ్మలు, వాళ్ళకి ఏంటంటే పాతకాలం లాగే అనుకుంటున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు కొత్త కొత్తవి సైన్స్లో డెవలప్మెంట్లు ఎన్ని వచ్చినాయో ప్రాబ్లమ్స్ కూడా అన్ని వచ్చినాయి.
ప్రాబ్లమ్స్ కూడా అన్నీ వచ్చాయి.
సో అది అనుకోకుండా అనుకోవట్లా, ఏం కాదు ఏం కాదు అంటారు, నలతగా ఉందిలే ఏం కాదు, కాదు ప్రాబ్లమ్ is there అనేది ముందే మనం పసిగట్టాలి.
హ్మ్. హ్మ్.
అందుకని ఎప్పుడు కూడా అబార్షన్స్ అని వస్తారు, అన్వాంటెడ్ అని వచ్చి అబార్షన్స్ వచ్చి టాబ్లెట్ ఇచ్చేయండి అంటారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటాను, ముందు లొకేషన్ చూడండి. నేను ఇప్పుడు ఎక్కడో ట్యూబ్లోనో లేకపోతే ఎక్కడో సర్వీక్స్లో ఉన్నప్పుడు టాబ్లెట్ ఇచ్చాను అనుకోండి, అది భయంకరంగా పేషెంట్ని మనం మనం తీసుకెళ్ళి ట్రబుల్లో వేసినట్టే.
హ్మ్.
Because location is very important.
అవును.
ఎందుకంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ అంటే ఈ అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్ వాళ్ళు కదా వస్తారు ప్రెగ్నెన్సీ వద్దనుకొని.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూజువల్గా అన్ప్లాన్డ్ అన్వాంటెడ్ వాళ్ళ దగ్గరే మనకి భయం, అవి కరెక్ట్గా ఫామ్ అయినాయో లేదో తెలియదు. Because మనం ప్లాన్డ్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే అవి చక్కగా ఎక్కడున్నాయో కూర్చోగలం.
హ్మ్. అవును.
ఇవి అన్ప్లాన్డ్ చాలా డేంజరస్. అందుకని అబార్షన్స్కి వెళ్ళే వాళ్ళు స్కానింగ్ చేయించుకోవాలి.
హ్మ్.
లేకుండా ఓవర్ the counter ఎవరో ఇస్తుంటారు, ఆ టాబ్లెట్లు వేసుకుంటారు, ఇవన్నీ పగిలిపోయి బ్లడ్ తోటి బ్లీడింగ్, అన్కాన్షియస్, షాక్లు అలా వస్తూ ఉంటారు. సో లొకేషన్ స్కాన్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది, వన్ ఆఫ్ The important అయిపోయింది.
హ్మ్. అవును.
ఇంతకుముందు ఏదో ట్వెల్వ్ వీక్స్కి ఎన్టీ స్కాన్ అని, అంటే జెనెటికల్ స్కాన్ స్కాన్, తర్వాత టీఫా అని ఐదు నెలలకు ఒక స్కాన్, ఇలాంటివి చేసేవాళ్ళం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు లొకేషన్ స్కాన్ అంటున్నాం, అంటే ఆ పొజిషన్ కరెక్ట్గా బేబీ కూర్చుందా లేదా స్కాన్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. అండ్ వ్యాక్సిన్స్ ఏమైనా వేయించుకోవాల్సి ఉంటుందా ఈ త్రీ మంత్స్లో?
ఫస్ట్ త్రీ మంత్స్ లేదు, గైడ్ లైన్స్ ప్రకారము ఐదో నెల ఏడో నెల టీటీ.
హ్మ్. హ్మ్.
మనం ప్రెగ్నెన్సీలో కావాల్సింది ఓన్లీ టెటనస్ వ్యాక్సిన్ ఒక్కటే, అంతకు మించి ఏం లేదు.
ఓకే. ఓకే. హ్మ్.
కానీ కొంత కొంతమంది థర్డ్ మంత్ ఒకటి, ఫిఫ్త్ మంత్ ఒకటి, సెవెంత్ మంత్ ఒకటి అట్లా వేస్తుంటారు.
హ్మ్.
That's fine. But మనకి గైడ్ లైన్స్ ప్రకారము ఫిఫ్త్ సెవెంత్ ఎనఫ్.
అయితే మేడం, ఆహ్, ఇప్పుడు ఓకే వ్యాక్సిన్స్ వరకు మనం మాట్లాడుకున్నాము. జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దవాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు. ఏంటి ఆ జాగ్రత్తలు?
ప్రెగ్నెన్సీ అంటేనే అందరికి ఒక ప్రీషియస్ కదా, తల్లి అయిపోతున్నామని ఆమెకెంతనో ఫ్యామిలీ అంతా ఒక కొత్త బేబీ వస్తుందని ఒక ఆనందం.
అవును. హ్మ్.
ఫస్ట్లో చాలా అపురూపం అన్నమాట అది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే ఇంకా అపురూపం, రెండు మూడు సరేలే అయిపోయింది అంటే.
ఇంకా ఎక్కువ ఉంటుంది. <chuckles> హ్మ్.
సో ఆ ఫస్ట్ త్రీ మంత్స్ ఎందుకు అంత జాగ్రత్తగా ఉండాలి అని అంటే, ఫార్మేషన్ బేబీ ఇంకా చాలా మాంసం రూపం, అంటే కణాల రూపంలో ఉంటుంది, అది డివిజన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఎక్కువ ప్రెషర్ ఇవ్వకూడదు. అసలే వామిటింగ్స్, తల తిరిగిపోతూ ఉంటుంది, ఏం తిన్నా తినబుద్ధి కాదు, తిన్న వెంటనే వామిటింగ్స్ అవుతాయి, పడుకోవాలనిపిస్తూ ఉంటుంది, ఒకలాంటి చాలా inconvenient.
హ్మ్. హ్మ్. చాలా వీక్ ఉంటారు.
That is not unhealthy, it is a normal, but which is not able to take, అంటే అసలు తీసుకోలేము ఆ చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంపార్టెంట్గా పెద్ద ప్రికాషన్స్ ఏం అవసరం లేదు. మామూలు మీ పనులు మీరు చేసుకోవడం, జాబ్ అన్నీ చేసుకోవచ్చు. కానీ ఓన్లీ థింగ్ తినమని ఫోర్స్ చేయొద్దు. ఎంత కావాలో అంత తినియండి. బలవంతంగా పెట్టిన వామిటింగ్స్ అయితే ఎలాగో డాక్టర్స్ వామిటింగ్స్ అంటే టాబ్లెట్స్ ఇస్తారు. ఎవరు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలంటే ప్రీవియస్గా అబార్షన్స్ అయిన వాళ్ళు, ప్రీవియస్గా రెండో నెలలో మూడో నెలలో ప్రెగ్నెంట్ పోయింది అని అలా అంటారు కంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, జెనెటికల్ ప్రాబ్లమా, లేదు హెవీ జర్నీస్.
ఓకే.
హెవీ జర్నీస్ అంటే ఇట్లా గుంతల్లో రోడ్లలో వెళ్తున్నప్పుడు గుంటలో పడతాం చూడండి, అవి పొట్ట మీద ప్రెషర్ పడేస్తాయి. కొంతమందికి గర్భసంచి కొంచెం వీక్గా ఉండేటప్పుడు అబార్ట్ అయిపోతుంది. సో ప్రీవియస్గా అయిన వాళ్ళని మేము చెప్తాం, జాగ్రత్తగా ప్రయాణాలు జాగ్రత్త, బరువులు ఎత్తద్దు, మెట్లెక్కి దిగద్దు, భార్యాభర్త కలవకూడదు కొన్ని కండిషన్స్లో, ఇలాంటి జాగ్రత్తలు. ఇది కూడా డిపెండింగ్ ఆన్ పర్సన్, అందరికీ అవసరం ఉండదు. మీరు చూస్తారు కూలి చేసుకునే వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తారు, మరి వాళ్ళకేం కాదే. సో అందరికీ కాదు, కొన్ని స్పెషల్ కేటగిరీస్ మేము వాళ్ళని రికగ్నైజ్ చేసి మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి అని చెప్తాం. అంతకు మించి ఏముండదు. అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్గా ఐవీఎఫ్ అను అలాంటి వాళ్ళకి compulsory, that is so precious, అంత డబ్బులు పెట్టారు. సో వాళ్ళని డే వన్ నుంచి బెడ్ రెస్ట్ అని, ఏం పనులు చేయొద్దు, కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని అంటూ ఉంటాం తప్పితే నార్మల్గా స్పాంటేనియస్గా ప్రెగ్నెన్సీ వచ్చి మంచి ఏజ్ అంటే twenty four, twenty five, twenty six ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు హెల్తీగా ఉండే వాళ్ళకి పెద్దగా ప్రికాషన్స్ ఏం అవసరం లేదు. హెల్తీ ఫుడ్, తనకి నచ్చింది తినడం, తను నచ్చినట్టు పని చేసుకోవచ్చు.
తినకూడని ఫుడ్ ఏదైనా ఉందా?
అసలు గుడ్ క్వశ్చన్ తెలుసా ఇది. ఎంతమంది అడుగుతారు ఏం తినాలి ఏం తినకూడదు.
ఎంత పెద్దవాళ్ళు చెప్పినా కూడా మళ్ళీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆమెకు వచ్చే డౌట్ కంపల్సరీ
కంపల్సరీ. కానీ అలాగ అసలు ఏమీ లేదు, తినకూడని పదార్థాలు అంటూ ఏమీ ఉండవు.
అయితే పప్పాయ కానీ
సినిమాల్లో చూపించినవి అనమాట, అంటే జనరల్ నోషన్స్ అవి. పప్పాయ తినకూడదు, నువ్వులు తినకూడదు, అలాగా అలాగేం లేదు. కాకపోతే అవి గుడ్ గుడ్ ఓల్డెన్ డేస్ నుంచి వచ్చినాయి మనకి. అలాంటి ఒక గిలి ఒకవేళ అయిందనుకో, దీని సో బెటర్ అవాయిడ్.
వల్ల అయిందేమో,
మనకి కావాల్సిన ఫుడ్స్, నేను నేను అదే అంటాను, ఎందుకమ్మా అన్ని ఫుడ్స్ ఉంటే దాన్నే ఎందుకు తినాలి నువ్వు? అలాంటి మనకు మనసులో ఉన్నప్పుడు నీకు మనసులో లేదు అన్నప్పుడు ఆ క్వశ్చనే రాదు కదా. సో హ్యాపీగా నీకు ఏది కావాలో తిను. నాకు పెద్దవాళ్ళు ఇది చెప్పారండి నాకు భయంగా ఉందంటే తినకు, సింపుల్. మనకి ఎన్ నెంబర్ ఆఫ్ డైట్స్, ఏది కావాలంటే అది తినొచ్చు. అవి మాత్రమే అవాయిడ్ చేయి. తిని మళ్ళీ ఆ బాధ, స్ట్రెస్ లెవెల్ అనేది మనకు అనవసరం.
అక్కడ నుంచి టెన్షన్ స్టార్ట్ అవుతుంది, తినేసాం ఏమన్నా
ఏమవుతుందా, అది నొప్పి వచ్చినా ఇది వచ్చినా ఏదైనా స్పాటింగ్ అయినా చాలా భయపడతారు. సో ఓన్లీ నీకు నచ్చిన ఫుడ్ తిను, బట్ బలవంతంగా పక్కన వాళ్ళు ఏం తినట్లేదంటే తినట తినక్కర్లేదండి. ఫోర్ మంత్స్ వరకు తిన్నా తినకపోయినా బాడీ will stabilise, అంటే తనకి తెలుసు బాడీకి ఏం చేయాలో. వామిటింగ్స్ అవుతుంటాయి కాబట్టి ఏం బలవంతం లేదు. నాలుగు నెలల తర్వాత వామిటింగ్స్ అయితే తర్వాత తినడానికి ఏంటి అనేది మేము చెప్తాం.
సో ఫుడ్ విషయం తినకూడనివేం లేవు. హ్యాపీగా ఏం నచ్చితే అది తినొచ్చు. ప్లెంటీ ఆఫ్ రెస్ట్, పని చేసుకుంటూ కావాల్సినంత రెస్ట్. ఓన్లీ థింగ్ కొన్ని కండిషన్స్ అంటే రెండో నెల స్పాట్ అవుతున్న వాళ్ళకి చెప్తాం, కొన్ని ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ పెట్టి రెస్ట్లో ఉండండి అని. అలాంటి స్పెషల్ కేటగిరీ తప్పితే మిగతా వాళ్ళందరూ they can do all their works. అంటే నార్మల్ యా, ఇంట్లో పనులు చేసుకోవచ్చు, జాబ్కి వెళ్ళే వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు, లీవ్ పెట్టుకొని ఉండాల్సిన అట్లా ఏం అవసరం లేదు.
Life అంతే. లేదు. Okay, right. Thank you so much madam.